ఖమ్మం నగరంలోని సర్వజ్ఞ పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల, నాగేంద్ర కుమార్ పాల్గొన్నారు. సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియజెప్పేలా పాఠశాలలో వేడుకలు నిర్వహించామన్నారు. ఈ క్రమంలో పండుగ విశిష్టతను వారు విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర కుమార్, నీలిమ, పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చాలా ఆరోగ్యవంతంగా సమాజంలో మంచి పద్ధతులతో మీరు పెరుగుతారని నేను ఆశిస్తున్నాను. ఇవేమీ తెలియకపోతే మనం చాలా అజ్ఞానంలో ఉంటాము. అందుకని మీ సార్ వాళ్ళు మిమ్మల్ని చాలా మంచిగా తీర్చిదిద్దుతున్నారు. ముందుగా మీ సార్ వాళ్ళకి ఒకసారి ఓ చెప్పాలి మీరు, అవునా? మీకు సార్ వాళ్ళు స్కూల్లో ఈ విధమైన ఫెస్టివల్స్ జరిపించకపోతే మీకు పండగ విశేషాలు తెలుస్తాయా? కొంతమంది పేరెంట్స్ వరకే పిల్లలకి చెప్తున్నారు. ఈ ఈ నవీన సమాజంలో ఇటువంటి కార్యక్రమాలు కానీ ఇవేమి టైం ఇవ్వకుండా ఓన్లీ టీవీలకి సినిమాలకే పరిమితం అవుతున్నటువంటి ఈ రోజుల్లో మన పిల్లలు సొంత పిల్లల్లా భావించి సార్ వాళ్ళందరూ మీరు ప్రయోజకులు అవ్వాలి, ప్రతి పండగ విశేషం మీకు తెలవాలి అనేసి టైం స్పెండ్ చేసి మీ టీచర్స్ కూడా చాలా అహర్నిశలు కష్టపడి మీకు ఈ అవకాశాన్ని ఇస్తున్నారు. మీరు దీని అంతా సద్వినియోగం చేసుకొని మంచి ప్రయోజనంగా తీర్చిదిద్దాలి అన్నదే మా అభిప్రాయం. నా ఆశీస్సులు మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు దినదిన అభివృద్ధితో మంచి ప్రయోజనంగా మంచి మన రెసిడెన్స్ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి మీరు.
పనికిరాని అలవాట్లని, మనలో ఉన్నటువంటి అన్నెసరీ థింగ్స్ అన్నిటిని కూడా సంక్రాంతితో ఏం చేయాలి? అట్లా భోగి మంటల్లాగా అందులో బయటపడేసేయాలన్నట్టుగా. మనలో ఉండేటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి అనేది మనం ఆలోచించాలి కదా. అందులో అతి ముఖ్యమైన బ్యాడ్ హ్యాబిట్ మీ అందరికీ బాగా తెలుసు. ఏది మళ్ళీ గట్టిగా చెప్పండి అమ్మా, ఎంత తెలివైన వాళ్ళు ఎలా ఫోన్ వాడటం కదా, మొబైల్ ఫోన్. కాబట్టి ఆ మొబైల్ ఫోన్ వాడటం కానీ, టీవీ చూడటం కానీ, చూడొచ్చు ఎక్కువగా టీవీ చూడటం కానీ, పెద్దవాళ్ళని గౌరవించకపోవటం కానీ, పెద్దవాళ్ళు చెప్పిన మాటని వినకపోవటం కానీ, టైంకి హోంవర్క్ చేసుకోకపోవటం కానీ, ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అన్నిటిని మనం సంక్రాంతితో ఏం చేయాలి? తొలగించుకోవాలి. మంచి అలవాట్లని నేర్చుకోవాలి. భవిష్యత్తులో మంచి బాధ్యత గల స్టూడెంట్స్గా మనం మంచిగా తయారై you should come up with flying colours. Okay, in advance happy Pongal. Thank you.